ఎమ్మెల్యే అయ్యారు ఆనాడు భారతదేశంలోనే సెకండ్ యంగెస్ట్ ఎమ్మెల్యేగా ఆయన పాత్రుడు గారు నిలబడ్డారు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మీరు మంత్రిగా కూడా అయ్యారు సార్లు శాసనసభ్యుడిగా ఒకసారి ఎంపీగా కూడా మీరు ఉన్నారు ఏడు సార్లు ఒకే నియోజకవర్గం నర్సీపట్నం నియోజకవర్గం ఏ అదృష్టం చేసుకుందో నాకు తెలియదు కానీ ఏడు సార్లు కూడా నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు నిలబడ్డారు ప పదహారు సంవత్సరాలు మీరు మంత్రిగా చేశారు చూస్తే టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ మూడు సార్లు ఆర్ఎన్బి ఫారెస్ట్ ఎన్వైర్న్మెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా మీరు చేశారు ఈ హౌస్లో ఎవరికి తక్కన ఒక అదృష్టం నాకు దక్కింది మీ తర్వాత పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఏదో అవకాశం నాకు దక్కింది ఆనాడు మీరు ప్రారంభించిన పనులని పూర్తి చేసే అవకాశం నాకు ఇచ్చారు మీ నాయకత్వంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ చేస్తాం ప్రహరీ గోడ్లు కట్టాం పంచాయతీ భవనాలు కట్టాం గ్రామాలు కూడా ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా తాగునీటి పథకాలు కూడా కలిసి ఏర్పాటు చేశారు అంతేకాకుండా నాకు ఎప్పుడు సలహాలు కావాలన్నా సూచనలు కావాలని మీకు ఫోన్ చేసేవాడిని మిమ్మల్ని అడిగి తెలుసుకునేవాడిని ఆనాడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా నేను ఎన్ని పనులు చేయగలనంటే దాని వెనకాల మీరున్నారని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను ఇంతే కాకుండా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆనాడు ఉత్తర ఉత్తరాంధ్ర సుజల స ఇరిగేషన్ కోసం కూడా మీరు పెద్ద ఎత్తున పోరాడారు నాకు బాగా గుర్తు తెలుగుదేశం పార్టీ విశాఖపట్నంలో మహానాడు ఏర్పాటు చేసుకుంటే ఎట్టి పరిస్థితులు అనౌన్స్ చేయాలి అని పట్టుబట్టారు ఆనాడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు ఇంతే కాకుండా పార్టీలో కూడా పాలిట్ బ్యూరో సభ్యుడిగా సీనియర్ నాయకుడుగా నాకు ఎప్పుడూ ఒక గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు ఒకే పార్టీ ఒకే జెండా ప్రజల ఎజెండాగా మీరు ముందరికెళ్ళిన వ్యక్తి గత ఐదు సంవత్సరాలు మీరు కూడా ప్రభుత్వం చేతుల్లో బాధ్యత ఇరవై మూడు కేసులు మీ పైన కూడా బంపర్ ఆఫర్ మీ పైన కూడా పెట్టారు మీ పైన కూడా నిర్భయ కేసు పెడతాం కానివ్వండి ఎన్ని చేస్తాం చాలా బాధాకరం ఆనాడు కావాలని ఇల్లు ఇల్లీగల్గా ఉందని కోర్టు కూల్చొద్దు అని చెప్పినా కూడా అతి ఉత్సాహంతో అధికారుల్ని పోలీస్ సోదరులను పంపించి మీ ఇల్లు పైన కూడా దాడి చేశారు కుటుంబం పైన దాడి చేశారు మీ భార్య కానీ ఇద్దరు అబ్బాయిలు కూడా బాధితులు ఈ ప్రభుత్వం చేతుల్లో ఆనాడు నేను నర్సీపట్నంకు వెళ్ళాను కుటుంబాన్ని కలిసినప్పుడు మన ఒకటే అడిగాను ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు మీ అవసరం రాష్ట్రానికి ఉంది ఏం పర్వాలేదు ఆయన పాత్రుడు గారు పోరాడతారు ఎక్కడికి వెళ్ళరు మీరు వెళ్ళి అందరు కార్యకర్తలని కాపాడండి అని తల్లి కూడా నాకు చెప్పడం జరిగింది నేను అది ఎప్పుడూ మరవలేను రాజకీయాలు చూసి పెరిగిన వ్యక్తి ఒకప్పుడు శాసనసభ జరుగుతుందంటే రాత్రి రెండు మూడింటి వరకు కూడా జరిగేది ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నేత హోరాహోరీగా చర్చలు చేశారు యువకుడుగా మేమందరం యువకులుగా మేమందరం చూసేవాళ్ళు ఉందాతనంగా సభ జరిగేది ఎవరన్నా స్పీడ్గా మాట్లాడినా రెండో రోజు సభకొచ్చి కొంచెం స్పీడ్గా మాట్లాడడం క్షమించండి అని కూడా కోరిన రోజులు అందరం చూసాం కానీ గత ఐదు సంవత్సరాలు అన్నీ లేకుండా పోయినాయి ప్రజలు కూడా ఒక మాటలు చెప్పాలంటే శాసనసభని అసహించుకునే పరిస్థితి వచ్చింది ఇది చాలా చాలా బాధాకరం ఇక్కడ చాలామంది మొదటిసారి శాసనసభ్యులు ఉన్నారు మీ నాయకత్వంలో నేర్చుకునేదానికి మేము హౌస్కి వచ్చాం సభ సాంప్రదాయాలు ఏంటి ఎలా ముందలు తీసుకెళ్ళనేది మీరు మమ్మల్ని అందరినీ గైడ్ చేయండి యంగ్స్టర్స్గా గతంలో ఎట్లయితే సభ జరిగేదో పెద్దలు ఎలా ఈ సభని నిర్వహించారో నేర్చుకోవాలన్న ఆలోచనతో మేము అందరం ఇక్కడికి వచ్చాం మీ ప్రోత్సాహం ఎప్పుడు మాకు ఉండాలని మిమ్మల్ని అందరినీ అధ్యక్ష వారిని నేను కోరుతున్నాను అంతేకాకుండా మాకు నాయకత్వం అందించండి లీడర్షిప్ ఇవ్వండి హౌస్ని మేమందరం మీరు చెప్పిన మాట మీద నిలబడతాం గౌరవ ముఖ్యమంత్రి గారు మన మంత్రులు కూడా మాకు చెప్పారు ప్రతిపక్షం ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష ఇక్కడ ఈరోజు హౌస్కి రాపోయినా మనమే ప్రతిపక్షం అనుకోవాలి ప్రజల తరపున నిలబడాలి ప్రజల తరపున పోరాడాలి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి ప్రజలు కావాల్సిన చట్టాలు మనం తీసుకురావాలని చాలా స్పష్టంగా చెప్పారు దానికి మీ సహకారం చాలా చాలా అవసరమని మిమ్మల్ని నేను కోరుతున్నాను అయిన పాత్రుడు గారి పైన ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాలుగా హింసించినా ఆయన ఒకే మాట చెప్పేవారు నేను తగ్గేదే లేదనేవారు ఆయర్ పోరాడేవారు గన్నవరం సభలో కూడా మీరు ఆనాడు వచ్చి మాట్లాడితే కూడా మరుసటి రోజు మీ పైన కేసు పెట్టి నాన్ అబెయిలబుల్ వారెంట్ కూడా ఇష్యూ చేస్తాం చూసాం కానీ ఆయన పాత్రుడు ఎప్పుడు తగ్గలేదు ఎప్పుడు పోరాడితే ఉన్నారు ఆ స్ఫూర్తిని మేమందరం కూడా హౌస్కి తీసుకెళ్తాం మీ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది సో మా లాంటి యువకుల్ని ఈ హౌస్లో మీరు గైడ్ చేయాలని ఈ సభాముఖం కోరుకుంటూ నాకే అవకాశం ఇచ్చిన మీకు నా నమస్కారం సత్యకుమార్ యాదవ్ గారు సుదీర్ఘ రాజకీయ నేపథ్యంలో అనేక ప్రజా పోరాటాలు చేస్తూ ఉద్యమ ఉత్తరాంధ్ర ఉద్యమ స్ఫూర్తికి ఊపిరిగా నిలిచిన పెద్దలు శ్రీ చింతకాయల పాత్రుడు గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ శాసనసభకి సభాపతిగా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అయితే ఈ గౌరవ స్థానానికి సభాపతిగా నామినేషన్ సమర్పించే అవకాశం నాకు కలిగినందుకు నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మొదటిసారి శాసనసభ్యుడిగా ఎదిగిన సందర్భంగా మొదటిసారి మాట్లాడే అవకాశం కలిగించినందుకు కూడా శాసనసభాపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను